ఆంజనేయ స్వామి శరీరం మొత్తం సింధూరం ఎందుకు పూసుకుంటారు? అలాగే ఆంజనేయ స్వామికి మంగళవారమే ఎందుకు పూజిస్తారో తెలుసా? మామూలుగా మనం ఏ గుడికి వెళ్ళినా విభూది లేదా కుంకుమను చూస్తాము. కానీ ఒక్క ఆంజనేయ స్వామి ఆలయంలో మాత్రమే సింధూరం చూస్తాం. ఎందుకో తెలుసా? వినండి. ఒకరోజు శ్రీరాముని పట్టాభిషేకం తర్వాత సీతమ్మ నుదుటిన తిలకం పెట్టి పాపిట్లో సింధూరం పెట్టుకుని శ్రీరామునితో విశ్రాంతి తీసుకోవడానికి వెళ్తుండగా అప్పటికే శ్రీరాముని రాకకై ఎదురు చూస్తున్న హనుమంతుడు వారి వెనకే వెళ్తాడు. ఇంతలో ఆంజనేయుడు సీతమ్మ వారిని పాపిట్లో సింధూరం ఎందుకు పెట్టుకున్నారమ్మా అని అడగ్గా, నా భర్త నిండు నూరేళ్లు చల్లగా ఉంటారు, అలాగే నీ ప్రభువుకు మేలు కలుగుతుంది అని చెప్తుంది. మేలు జరుగుతుంది అన్న మాట హనుమంతుడు గుండెల్లో నాటుకుపోతుంది. మరుసటి రోజు హనుమంతుడు శరీరం మొత్తం సింధూరం పూసుకుని సభకు వెళ్తారు. అందరూ ఎందుకు అని అడగ్గా సీతమ్మ తల్లి చెప్పిందే చెప్తారు. దానికి ఆంజనేయ స్వామి భక్తిని మెచ్చి రాముల వారు ఆంజనేయునికి ఒక వరం ఇస్తారు. ఏమిటంటే, నిన్ను సింధూరంతో పూజిస్తారో వారికి కష్టాల నుండి నిన్ను కాపాడుతాను అని రాముల వారు ఆంజనేయునికి మాట ఇస్తారు. రాముల వారు ఆంజనేయునితో ఇలా అంటారు, ఆంజనేయ, నీవటువంటి భక్తుడు ఇక్కడ తప్ప ఎక్కడా ఉండరు. నీవు ధరించిన ఈ సింధూరం ఎవరైతే ధరిస్తారో వారికి మన అనుగ్రహంతో పాటు అపారమైన శక్తి, సిరి సంపదలు, సుఖ సంతోషాలు కలుగుతాయి అని అనెను. అంతేకాక నువ్వు సీతాన్వేషణ సమయంలో నువ్వు సీతమ్మ జాడ తెలుసుకొని ఆమెకు గుర్తుగా శిరోమణిని నాకు తెచ్చి మంగళవారం నాడు నీ జన్మ నక్షత్రమైన శనివారం నాడు ఎవరైతే భక్తి శ్రద్ధలతో నుదుటిన సింధూరం ధరిస్తారో వారికి ఆయురారోగ్య పాటు సుఖ సంతోషాలు సంపూర్ణంగా లభిస్తాయి అని వరదానం చేస్తారు. భక్తుల ఇష్టాన్ని తీర్చేవాడు ఆంజనేయుడు. అందుకే అప్పటి నుండి ప్రతి మంగళవారం ఆంజనేయుడిని కొలుస్తారు. ఆ సింధూరాన్ని నువ్వుల నూనెతో కలిపి తిలకిస్తారు. సింధూర పూజ, తమలపాకు పూజ ఆంజనేయునికి మహాశ్రేయస్కరం. ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.